Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. నేడు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో వరంగల్లో నిర్వహించబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభకు కలిసికట్టుగా బయలుదేరిన బాచుపల్లి డబుల్ బెడ్రూమ్ నుండి fifth division president Stalin Reddy, N M C corporation organising సాంబశివారెడ్డిల ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ అన్నారు. ఉద్యమ నాయకుడు, తెలంగాణ కోసం ఉద్యమించిన పార్టీ, పదేండ్ల తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని తెలిపారు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ జెండాగా, తెలంగాణ ఎజెండాగా నిలిచిన తెలంగాణ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ అన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అమలు పరిచిన హామీలలో ఏ ఒక్కటి రెండు హామీలు తప్ప ఏమీ చేసిందేమీ లేదన్నారు. ఈ కార్యక్రమంలో N M C vice president Ajay Chowdary, twenty fifth division president Avula Ellaiah, M D Ghouse, N M C S C president Ram Narsaiah, twenty one division మహిళా అధ్యక్షురాలు భారతి, ఉపాధ్యక్షురాలు Indra Lakshmi, B R S incharge double bedroom Jhansi రవీంద్రబాబులతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని బయలుదేరారు.
కార్పొరేషన్ తరఫున బయలుదేరినాము. మేము పూర్తి విశ్వాసంతో, కేసీఆర్ నమ్మకంతో ఉద్యమంలో పనిచేసినాము. అప్పటి ఇప్పటి వరకు ఎక్కడ అధైర్యపడకుండా దుగ దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. స్వచ్ఛందంగా ప్రజలను సమీకరించుకొని మా సాంబశివారెడ్డి, అజయ్ అజయ్ చౌదరి, నర్సయ్య, రామ్ నర్సయ్య, ఎల్లయ్య ఎల్లయ్య యాదవ్, ఎల్లయ్య అందరి సమక్షంలో రవీంద్రబాబు ఆధ్వర్యంలో ఇక్కడ బయలుదేరుతున్నాము.
బాబు ఏమా జ్యోత్స్న
మీ కేసీఆర్ విజయ సభను విజయవంతం చేయడానికి ఇరవై ఐదవ రజతోత్సవ మహాసభలను విజయవంతం చేయడానికి బయలుదేరుతున్నాము. జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్ర జాతిపిత, ఉద్యమకారుడు, సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ సాధించిన మన ఉద్యమ వీరుడు, మన పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా చలో వరంగల్ కార్యక్రమానికి రజతోత్సవ సంబరాలు జరుపుకోవడానికి భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా Nizampet municipal corporation Pragathi Nagar double bedroom నుండి ఉద్యమకారులు ఎల్లయ్య గారు, స్టాలిన్ రెడ్డి గారు, రామనరసింహ రామనరసయ్య గారు, తరువాత ఈ కార్యక్రమాలను పార్టీ కార్యక్రమాలకు ఆకర్షితులై మరి పార్టీలో జరిగిన సీమాంధ్ర వాసులు అజయ్ చౌదరి, సాంబశివారెడ్డి, మిత్రులు అందరూ కలిసి ఈ సభా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా, ఇక్కడ మీరు గమనించాల్సిన అవసరం ఏమంటే, స్వచ్ఛందంగా ఎవరే కానీ మేము మేము తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములము, మేము ఖచ్చితంగా తెలంగాణ గారు కేసీఆర్ గారు నిర్వహించే ఈ రజతోత్సవ సభకు మేము హాజరు కావాలని ఒకరి మీద ఒకరు పోటీపడి ఈరోజు ఈ నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ నుండి దాదాపు అనుకున్న దానికన్నా మూడు రేట్లు ఎక్కువ జనాభాతో తరలి వెళ్తున్నాము. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, ప్రజలందరికీ తెలుసు, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో చెప్పిన అబద్ధాలకు ఆకర్షితులై కొంతమంది పొరపాటు చేసినాం మేము అని ప్రజలందరూ గ్రహించుకొని ఇప్పుడు మరి వారే తిరిగి మరి తిరిగి మన కేసీఆర్ ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటూ.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వజ్రోత్సవ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులందరం కలిసి ఈరోజు సభ ఏర్పాటు చేసుకోవడానికి బయలుదేరుతు సభ ఏర్ సభ గురించి బయలుదేరుతున్నాము. కేసీఆర్ యొక్క కేసీఆర్ గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలని, కేసీఆర్ ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఈ రేవంత్ రెడ్డి తప్పులను దొరకబట్టాలని చెప్పి ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఖాళీగా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తున్నాడు కేసీఆర్. మరి రేవంత్ రెడ్డి గారి యొక్క అక్రమాలు, రేవంత్ రెడ్డి గారి యొక్క తప్పులు అనేది బయటపడతాయి. రేవంత్ రెడ్డి గారు తప్పుడు మాటలు పెట్టి అధికారంలోకి వచ్చిండు. ఆ అధికారాన్ని అతి త్వరలోనే ఆ రేవంత్ రెడ్డి గారి యొక్క అధికారం అనేది పతనానికి వస్తుంది. అందుకొరకే మా కేసీఆర్ గారు మాకు ముందున్నాడు, కేసీఆర్ అండా ఉన్నది. కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మాకు వివేకానంద గారు, మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి శంపూర్ రాజన్న గారు, తర్వాత మన మా మిత్రులందరూ ఇక్కడ యూనిటీ అయిపోయి మేము మీటింగ్కి వెళ్తున్నాము. చలో వరంగల్ సభకు జయవంతం చేస్తూ విజయవంతం చేస్తామని చెప్పి మనవి చేస్తూ అందరికీ నమస్కారం.
కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమంలో పాల్గొని మహిళలు ఉన్నారు, చాలామంది అన్నలు ఉన్నారు, చాలామంది విద్యార్థులు అందరూ బలిదానమైనారు. మన తెలంగాణ మనం తెచ్చుకున్నాము. ఎవరో వెళ్తున్నారు. ఇప్పుడు మనం వాళ్ళందరినీ వాళ్ళందరినీ మనం పడగొట్టడానికి మన కేసీఆర్ గారిని మనం గెలిపించుకోవాలి. మనం ఈ సభను జయప్రదం చేయాలి. జై తెలంగాణ.
జై భారత్, జై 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 కేసీఆర్. మేము మాట్లాడబోతుంది ఏమనగా, కేసీఆర్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయో మన నీళ్లు, నిధులు, నియామకాలు అన్నిటినీ మా తెలంగాణ ప్రజలకు చేసినటువంటి ఘనత కేసీఆర్కే దక్కుతుంది. కే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆరు మేనిఫెస్టోలు ఒప్పుకున్నాడు, కానీ ఆ మేనిఫెస్టోలు ఒక స్త్రీలకు ఒక బస్సు తప్ప వేరే మేనిఫెస్టోలు మాత్రము ఎక్కడ ఇవ్వట్లేదు. కాబట్టి ఇప్పుడు పేదోళ్ళ మీద పడి ఈ హైడ్రా అని చెప్పి గుడిసెలోని పడి పేదోళ్ళ మీద పడి ఆ ఇండ్లు కూలగొట్ట ఇండ్లు కూలగొట్టేస్తున్నాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి హైదరాబాద్ కానీ మిగతా జిల్లాలలో కానీ ఎక్కడ ప్రజలకు మేలు మేలు లేకుండా చేసేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, అసలు కేసీఆర్ని అప్పుడే మేము ఎన్నుకోకపోతే తప్పైంది మాకు అని చెప్పి చాలామంది ఊర్లలో కానీ సిటీలో కానీ చాలామంది కేసీఆర్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకంటే ఈనాడు ఎట్లా జరుగుతుందంటే కాంగ్రెస్ అనేది నిలబెడుతుంది కానీ కూలగొట్టే కాంగ్రెస్ కాదని అనుకున్నారు ప్రజలు. కానీ కూలగొడుతున్నారు. ఇప్పుడు గిప్పు గిప్పుమని చెప్పి ప్రజలు ఎక్కడ పోవాలి? వాళ్ళు ఏదో కాయ కష్టం చేసుకున్నటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. కానీ ఆ మందిని ఎంతో ఇబ్బంది పెడుతున్నాడు మనం చూస్తున్నాం, రోజు పేపర్లో చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం, చాలా దిక్కులో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి పేద ప్రజలకు ఎన్ని ఇబ్బందులు పెడుతుండో ఏది పెడుతున్నా అనేది ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ చలో ఈ యొక్క ఇరవై ఐదవ రాజ్యోత్సవాలు వరంగల్కు చలో వరంగల్కి అందు గురించి మేము ఇవాళ సార్ మాట్లాడుతున్నటువంటి మాటల గురించి మేము అందరం అక్కడికి వెళ్తున్నాము. ఇది విజయవంతం చేస్తాము. రేపు జరగబోయే కార్యక్రమంలో తర్వాత ఎవరు ఏ ప్రభుత్వం ఎట్లా వెళ్తుందో ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి మేము కంపల్సరీ మేము విజయవంతం చేస్తామని చెప్పి జై తెలంగాణ, జై జై కేసీఆర్,
ఐదవ సభకి మేమందరం హాజరైనందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. మా సాంబశివరావు అన్న చెప్పినట్టు తెలంగాణ సాధించిన వాడికే తెలంగాణ గురించి, తెలంగాణ ప్రజల గురించి తెలిసింది. సూట్ కేసులు మోసే వాళ్ళకి తెలియదు. సూట్ కేసులు మోసే వాళ్ళకి మా యొక్క సమస్యలు కానీ మా యొక్క బాధ్యతలు కానీ వాళ్ళకి ఏం తెలుస్తుంది? మాకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో, బాచుపల్లి డబుల్ బెడ్రూమ్లో మాకు ఇట్లాంటి అందమైన ఇల్లు ఇచ్చిన కేసీఆర్ గురించి మేము పోరాటం చేయడానికే కానీ ఇట్లాంటి సభలు ఎన్ని ఎన్ని పెట్టినా కూడా మేము రావడానికి కానీ ఈ బాచుపల్లి నుంచి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ బాచుపల్లి నుంచి నేను, రవీంద్ర అనే నేను, ఝాన్సీ గారు, మా అక్క, మేమందరం ఇక్కడ వందలాది మంది సంఖ్యలతో మేము ఇక్కడ నుంచి ఇక్కడ బయలుదేరడానికి మేము చాలా సిద్ధంగా, సంతోషంగా, మేము ఉత్సాహంగా మేము బయలుదేరుతున్నాము.
జై కేసీఆర్, జై కేసీఆర్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, సాంబశివరావు అన్న నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం.